Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును. సామెతలు ఇరవై ఎనిమిది ఇరవై. ప్రియులరా, మనం ఎంత నమ్మకంగా ఉంటామో అంత మెండుగా దీవెనలు ఉంటాయి. కానీ లోకంలో ఎంత మోసం చేస్తారో అంత బాగుపడతా అన్నట్లుగా కనిపిస్తుంది, కానీ అది శాశ్వతం కాదు. దేవుడు చెప్తున్నాడు, నమ్మకంగా ఉండమంటున్నాడు. మనం చేసే ప్రతిదీ కూడా నమ్మకంగా ఉన్నప్పుడు మెండైన దీవెనలు మెండైన దీవెనలు మనం అనుభవించగలుగుతాం, పొందుకోగలుగుతాం. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ రోజున దేవుడు మనకు అప్పగించిన పని చిన్నదైనా ఏదైనా ఎటువంటిదైనా నమ్మకంగా ఉందాం, నమ్మకత్వాన్ని కాపాడుకుందాం. హల్లెలూయా. స్తోత్రం దేవా. ఈరోజు యొక్క వాగ్దాన వెలుగును మమ్మల్ని నడిపించి బలపరిచి ప్రతివారు నా ప్రభా నమ్మకంగా ఉండి దీవెనలు మెండుగా అనుభవించిన కృప చూపించమని నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి నమ్మి పొందుకొని ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్.